Hi friends, welcome to Seshu's Pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నిన్నటి వ్లాగ్ షేర్ చేస్తున్నాను అనమాట. అంటే ఫ్రైడే వ్లాగు. నేను ఈరోజు చేసిన రెసిపీ షేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే పప్పు ఆకుకూర చేశానండి, carrot fry కూడా చేశాను, పెడుతున్నాను. ఇక ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. దానివల్ల నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి. ఇక్కడైతే మార్నింగ్ లేవగానే కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను చెప్పాను కదండి గ్యాస్ కోసం మెడిసిన్ చూపించాను కదా, పౌడరు, అది కూడా తాగుతున్నాను. అయితే అది ఒక రోజు చూపిస్తానండి ఎలా చేసుకోవాలో ఏంటనేది, పౌడర్ ఎలా కలుపుకోవాలో. ఈరోజు అయితే నేను తాగేసిన తర్వాత నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాను అనమాట. అందుకే కాఫీ ఒక్కటే పెట్టుకోవడం చూస్తున్నారు మీరు, లేదంటే అది కూడా చూపించేదాన్ని. ఇక్కడైతే కాఫీ పెట్టుకొని ఈలోపు రైస్ కూడా కడిగేసి పెట్టేశాను. కాఫీ తాగేలోపు రైస్ కూడా అయిపోతుంది కదా. ఈరోజైతే కొంచెం ఎర్లీగా లేచాను అనమాట, అందువల్ల కాఫీ తాగడానికి ఉంటుంది. ఈ మధ్య అయితే అసలు కాఫీ పెట్టుకుంటున్నాను కానీ తాగలేకపోతున్నానండి, పనే సరిపోతుంది. అందుకే ఈరోజు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కాఫీకి ఇచ్చేసాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకా పప్పు కూడా కుక్కర్లో వేసేసాను. పప్పు ఆకుకూర ఒక టమాటా వేసి వేసేసానండి. పప్పులో వచ్చేసి బచ్చల కూర వేసాను అనమాట. ఎంతో లేదు, అందుకే ఒక టమాటా వేసాను. కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తానండి బయటకు తీసిన తర్వాత. ఇంకా ఫ్రైడే అయితే నేను కంపల్సరీ పప్పు చేస్తాను అనమాట. ఒక ఆంటీ చెప్పారు ఫ్రైడే ట్యూస్డే పప్పు చేసుకుంటే మంచిదని. నాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఫ్రైడే అంటే ఇంకేం ఆలోచించను, పప్పే, ఏదో ఆకుకూర పప్పు టమాటా పప్పు ఏదో ఒకటి ఉంటుంది. ఇంకా అలా అయితే పప్పు పెట్టేసిన తర్వాత carrot కట్ చేసుకున్నాను ఫ్రై కోసం. ఇక్కడైతే carrot fry స్టార్ట్ చేస్తున్నాను. ఇందులో అయితే ముందుగా పచ్చిశనగపప్పు వేసుకొని నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చండి ఇష్టమైన వాళ్ళు. నేను తాలింపుల్లో వేస్తుంటాను. అయితే చారు, పప్పుచారు, పప్పు తాలింపుల్లో వేస్తాను, పులిహోర వాటిలో. ఇందులో అయితే వేయలేదు. ఇక నెక్స్ట్ ఈ ఆనియన్స్ అవి ఫ్రై అయిపోయిన తర్వాత carrot వేసుకోవాలి. carrot తొందరగా ఫ్రై అవ్వడం కోసమని సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇంకా సాల్ట్ వేస్తే తొందరగానే ఫ్రై అయిపోతుందంటే అంటే మగ్గిపోతుంది కదా, సాఫ్ట్గా అయిపోతుంది. మనం వాడే గరిటెతోనే ఇట్లా నొక్కి చూస్తే, ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుంది బాయిల్ అయిపోయిందని చెప్పి. అప్పుడు మనం వేసుకోవాల్సిన ఏమైనా ఉంటే వేసేసుకోవచ్చు అనమాట. ఈ లోపు వచ్చి నేను టిఫిన్కి అంటే బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చి ఇడ్లీ పిండితోటి అట్టు వేస్తున్నానండి. ఊతప్పం అవి వేస్తే మార్నింగ్ వీళ్ళు హాఫే తింటున్నారండి, హెవీ అయిపోతుందని చెప్పి. అందుకని ఇంకా ఆనియన్స్ ఏం వేయకుండా డైరెక్ట్ ఇడ్లీ పిండితోటి అట్టు వేసేసాను అనమాట.
చట్నీ అయితే ముందే ఉందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టింది, ఇంకా చట్నీ వేసి ఇచ్చేద్దాంలే అని చెప్పి అట్లు వేస్తున్నాను. ఈరోజైతే తొందరగా అయిపోయిందండి పని. ఎందుకంటే ఆకుకూర అది కట్ చేసి పెట్టుకున్నాను. Carrot అది కొంచెం ఈజీగా చేసుకోవచ్చు కదా, అదే దొండకాయ బెండకాయ అయితే కొంచెం టైం పడుతుంది, దానివల్ల ఏమో తొందరగానే అయిపోయింది. నెక్స్ట్ వచ్చి carrot fry అయిపోయిన తర్వాత ఇందులో పచ్చి కొబ్బరి మిక్సీకి వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇంకా సాల్ట్ వేసాం కదండి, పెద్ద అవసరం ఉండదు. ఇందులో పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి బాగుంటుందండి టేస్ట్. పచ్చిమిర్చి అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఎండుమిర్చి అయితే మనకి బాగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. మరి ఎప్పుడూ వేయలేదు పచ్చిమిర్చి. ఇక నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ కూడా రెడీ అయిపోయిందండి. పిల్లల కోసమని పాలు కూడా పెట్టాను అనమాట, పిల్లలకి కలపడం కోసం. మొన్నటి వరకు కాంప్లాన్ తాగేవారు, ఇప్పుడు బూస్ట్లోకి దిగారండి. కాంప్లాన్ నచ్చట్లేదు, వీళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, మనం చెప్పింది తాగడం మానేస్తారనమాట క్రమంగాను. ఇంతకు ముందు అయితే చెప్పినట్టు వినేవారు, ఇప్పుడు అది కూడా మానేశారు. మనం ఏం చేయలేం కదా, అంత వాళ్ళ ఇష్టమే అయిపోతుంది. సరే అని బూస్ట్ తెప్పించాను. ఇక్కడైతే పప్పు రెడీ అవుతుంది. పప్పు అయితే నేను ఇలా పలచగానే చేస్తా అండి, సమ్మర్ కదా, ఇంకొంచెం ఇంకొంచెం పలచగా చేశాను అనమాట. అంటే పప్పుచారులా అనిపిస్తుంది మనకి, అంతే, అంత పలచగా చేస్తాను. చింతపండు వేసాను కదా, బాగానే ఉంటుందండి. మా మదర్ వాళ్ళు అయితే ఆకుకూర వేసినప్పుడు చింతపండు వేయరు, కొంచెం గట్టిగా చేస్తారు, చారు పెడతారండి. నేను చారు ఏం పెట్టను, ఇలాగే చేస్తాను. ఇంకా సమ్మరు పైగా మాకు కొంచెం హైదరాబాద్లో ఇలా అలవాటు అయిపోయిందండి, ఎక్కువ పలచగానే పెడతారు. నాకు కూడా అదే ఇష్టం అనమాట, అందుకే ఇంకా అలా పలచగానే చేస్తాను నేను కూడా. మా వాళ్ళు కూడా అలానే తింటారు, అందుకే పెద్ద ఇబ్బంది రాలేదు ఎప్పుడు. ఎవరైనా వస్తుంటే మాత్రం గుర్తు పెట్టుకొని వాటర్ తగ్గించేస్తూ ఉంటాను అదనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు వేస్తున్నాను. తాలింపు కోసం అని చెప్పి వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత కొంచెం మెంతులు వేస్తున్నాను. మెంతులు అయినా వేసుకోవచ్చు అండి, మెంతులు పౌడర్ అయినా వేసుకోవచ్చు. మెంతులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి, వేసి వాడుతూ ఉండాలి ఫుడ్లో. ఇంకా రసంలో వాటిలో అన్నిట్లో వేస్తుంటాము. సరే పౌడర్ లేదని చెప్పి ఇప్పుడైతే డైరెక్ట్ మెంతులు వేసేసాను. ఇక మెంతులు వేసిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ అయితే చారు, పప్పు, పప్పు చారు ఇలాంటి వాటిలో కంపల్సరీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, మనకి డైజెషన్ కూడా బాగా అవుతుంది అనమాట. ఇలా అయితే నా పప్పు ఆకుకూర రెడీ అయిపోయిందనమాట. పప్పు బచ్చల కూర అండి ఇది. ఈ మధ్య అయితే ఆకుకూరలు కొంచెం తగ్గించాము, మళ్ళీ ఫుడ్లో యాడ్ చేసుకోవాలి, హెయిర్ లాస్ అది ఎక్కువ అయిపోతుంది మా పాపకు కూడా. ఇంకా అందుకే కొంచెం ఆకుకూర అవి తినిపించాలి అనుకుంటున్నాను. చూద్దాం మరి ఎంతవరకు సక్సెస్ అవుద్దో. ఇంకా వంట అయిపోయింది, పిల్లలకి బాక్సులు అవి పెట్టేసిన తర్వాత స్నానం చేసుకొని పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఫ్రైడే కదా, పూజ కూడా అయిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటున్నాను అనమాట. నా కోసం అయితే పిండి అయిపోయిందనమాట, ఇడ్లీ పిండి, అందుకని నేను చపాతీ చేసుకుంటున్నాను.
దానికోసం గోధుమ పిండి ఇంకా ఇందులో ఓట్స్, ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ వేసుకుంటున్నానండి. నేను oats, flax seeds powder ready చేసి ముందే పెట్టుకుంటాను, బాగా ఒక డబ్బాలో పెట్టేసుకుంటాను. అవసరమైనప్పుడు ఇందులో యాడ్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది కదా. లేదంటే పిండిలో కస్తూరి మేతి కానీ లేదంటే ఏదో ఒకటి యాడ్ చేస్తూ ఉంటాను పౌడర్లు. ప్లెయిన్గా అయితే తక్కువ కలుపుతానండి. నా కోసం అయితే ఇలా యాడ్ చేసుకుంటాను, పిల్లలకైతే ప్లెయిన్గా కలుపుతాను అనమాట. వాళ్ళకి అన్ని ఫ్లేవర్స్ నచ్చవు కదా, అందుకని. ఇక్కడైతే ఇవి రెండు వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలండి ఓట్స్ మిక్స్ చేసినప్పుడు, అప్పుడే చపాతీ మనకి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. నేను ఇంక ఇవన్నీ వేసుకొని చపాతీ చేసేసుకున్నాను. ఇది చపాతీ కూడా కాదండి, పుల్కా, ఎందుకంటే ఆయిల్ ఏం వేయలేదన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చి ఇవి కూడా సర్దుకొని టిఫిన్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. ఈ బాక్స్లో నేను విడిగా పౌడర్ పెట్టుకుంటానండి చపాతీ చేయడానికి అవసరమైనప్పుడు ఉంటుందని చెప్పి, లేదంటే తడిచేయి పెట్టేసి పిండి అంతా ఖరాబ్ అవుతుంది. ఒక చిన్న బాక్స్లో కొంచెం పిండి తీసుకుంటే మనం చేసుకున్న తర్వాత బాక్స్ క్లోజ్ చేసి పక్కకు పెట్టేయచ్చు, ఈజీగా ఉంటుంది అనమాట పని, నీట్గా కూడా ఉంటుంది. ఇంకా అలా అయితే ఈ పని అయితే ఇక్కడ వరకు అయిపోయిందండి. ఇక ఫ్రైడే అని చెప్పాను కదా, పూజ కూడా అయిపోయిందనమాట. నేను ఆఫ్టర్నూన్ వరకే షూట్ చేశానండి, ఇంక ఈవినింగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇదేనండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందా? ఆ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.